షాప్ లో ఏమేమి ఉంటాయి సార్?
మూడు ముక్కల చీర ఉంటమ్మా, రెండు ముక్కల చీర ఉంటుంది. ఏకండి చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉంటది, ఉండదు. ఏకండి చీర మీకు ప్రెస్ ప్రెస్ ఉంటాయి, చిన్న డ్యామేజ్ ఉంటుంది.
ఓకే.
అలాగా మీకు ముక్కల చీర మీకు 80 రూపాయలు కాంచి 130 కాంచి ఉంటుంది ఇది.
రెండు ముక్కల చీర 80 రూపాయలు.
80 రూపాయలు కాంచి 130 రూపాయలు ఉంటుంది, 150 రూపాయలు ఉంటుంది రెండు ముక్కల చీర.
ఓకే.
మూడు ముక్కల చీర 50 రూపాయలు కాంచి ఉంటుంది ఇది.
ఓకే.
50 రూపాయలు 75 రూపాయలు ఒకటి ఇది.
అంటే రెండు ముక్కల చీరని చీప్ క్వాలిటీ అనుకోకండి. చూడండి, మీకు డిజైన్స్ చూపిస్తాను. మనం చూస్తున్న శారీస్ అన్ని 300, 400 రూపాయలండి. చీర రెండు ముక్కలు రావడం వల్ల 50 రూపాయలు, 75 రూపాయలు, 100 రూపాయలకి వస్తున్నాయి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, చిన్నపిల్లల ఫ్రాక్స్ కి భలే ఉపయోగపడతాయండి. సూపర్ క్వాలిటీతో ఉన్నాయి. కింద లాంగ్ వీడియో లింక్ ఇచ్చాను, ఒక్కసారి చూడండి. షాప్ అడ్రస్ అయితే లాంగ్ వీడియోలో ఉంది. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.
ఫ్యాన్సీ నెట్ చీర ఇది. ఇవన్నీ మీకు ఏకండి చీర అన్నమాట.
ఎంతండి?
150 రూపాయలు.
150.
150 రూపాయలు. ఇదే చీర మీకు బయట కొంటే 400 పైన ఉంటుంది చీర. ఎంత మీ 150 పడుతుంది. 150 రూపాయలు.
150 రూపాయలు.
అవన్నీ 150 రూపాయలు. ఏకండి చీర జాకెట్.
ఏకండి చీర జాకెట్ 150.
చీర జాకెట్ ఇవ్వండి, అవన్నీ స్టాక్ అండి. ఇదిగోండి చూడండి, చాలా వస్తాయి మీకు. అలా మీకు తీర్థం అలా చీరలు అలా వస్తూనే ఉంటాయి అలాగా.